హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూసిన లొకేషన్ వచ్చేసి గుంటూరు శ్రీరామ్ ఆటోమాల్, ఆంధ్రప్రదేశ్ గుంటూరు శ్రీరామ్ ఆటోమాల్. ఇక్కడ వారం వారం వారానికి ఒకసారి జరుగుతుంది. ప్రతి శనివారం ఉంటుంది ఆక్షన్. ప్రతి శనివారం శనివారం జరుగుతుంది. ఎవ్రీ సాటర్డే వీక్లీ ఒకసారి ఉంటుంది. ఈ వీడియోలో మొత్తం కార్లు ఉన్నాయి, ప్రైజెస్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఆల్రెడీ మన ఛానల్లో విజయవాడ కార్లే కానీ లారీలే కానీ గూడ్స్ వెహికల్స్ అన్నీ అప్లోడ్ చేసిన, రాజమండ్రి కూడా కార్లే గూడ్స్ వెహికల్స్ లారీ అన్నీ అప్లోడ్ చేసిన చూడండి. ఇప్పుడు గుంటూరు గుంటూరు కూడా వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు బుక్లెట్ చూసారు కదా, ఎంట్రీ వచ్చేసి ట్వంటీ థౌసండ్ వన్ ట్వంటీ కట్టాలి. ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ కూడా జిరాక్స్ తెచ్చుకోండి. పేమెంట్ చేస్తే మీకు లోపలికి ఎలో చేస్తారు. ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలన్నా ఖచ్చితంగా బుక్లెట్ అయితే ఉండాలి. ఇక్కడ వెహికల్స్ ఏదైనా సరే యాజ్ it is కండిషన్లో ఇస్తారు. No warranty, no guarantee. Auction ముందు వెహికల్ అంతా చెక్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉంటేనే పార్టిసిపేట్ చేయొచ్చు. బుక్లెట్లో వెహికల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ప్రైజెస్ ఆప్షన్ టైంలో చెప్తారు ట్వెల్వ్ ఓ క్లాక్కి. ఆ టైంలో కండిషన్ చెక్ చేసుకోవచ్చు. Lot number one two thousand sixteen model, రెండు వేల పదహారు Maruti Swift Dzire V D I, life tax ఉంది, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఆర్టీ వచ్చేసి విశాఖపట్నం ఆర్టీఏ. ప్రైస్ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్, ఐదు లక్షల నుంచి ఐదు లక్షల యాభై చెప్పారు. Two thousand sixteen model with original R C ఉంది, విశాఖపట్నం ఆర్టీఏ. కాకపోతే ఇన్సూరెన్స్ లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మీకు ఎక్కడ కొన్నా సరే మీరు ఫస్ట్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఇన్సూరెన్స్ కట్టుకున్నాకనే ఆర్సీ ట్రాన్స్ఫర్ చేపిస్తారు. అంటే దానికి కూడా ఛార్జ్ చేస్తారు. కాకపోతే ఆర్సీ ట్రాన్స్ఫర్ కావాలంటే ఖచ్చితంగా మీరైతే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. టైం అన్న ట్యాక్స్లు, పర్మిట్లు, చలాన్లు పెండింగ్ ఉన్నా కూడా అవి క్లియర్ చేసేసుకోవాలి. Next lot number two, two thousand sixteen model, రెండు వేల పదహారు Maruti Swift Dzire L D I tour, life tax ఉంది, ఫిల్టప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఆర్టీ వచ్చేసి గుంటూరు ఆర్టీఏ, గుంటూరు ఆర్టీఏ. దీనికి ఇన్సూరెన్స్ ఉంది. Two thousand twenty four November దాకా ఇన్సూరెన్స్ ఉంది. సో మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక మీరు డైరెక్ట్ పేమెంట్ చేసేస్తే మీకు ఆర్సీ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత వెహికల్ ఇస్తారు. Price two lakhs fifty thousand to three lakhs చెప్పారు. రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షలు చెప్పారు. Two thousand sixteen model tour. Prices కూడా ఫిక్స్డ్ ఏం కాదు, నేను చెప్పిన ప్రైజెస్లో ఇంకా నెగోషియేషన్ ఉంటుంది. అండ్ మీకు కావాలంటే నేను నెంబర్ కూడా ఇస్తాను చూడండి. అండ్ రాజీవ్ రాజీవ్ అనే అతనికి మీకు నెంబర్ ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది చూడండి, కాల్ చేయండి. సో అక్కడ ఎంప్లాయ్ మీకు ఏమైనా ప్రైజెస్ కానీ, ఫ్రెండ్స్ మన టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. గ్రూప్స్లలో జాయిన్ అయిపోండి. ఏంటంటే మీకు ఆప్షన్కి ఒక రోజు ముందే లిస్ట్ అనేది వస్తుంది మనకు. Night eight o'clock nine o'clock list వస్తుంది. అది నేను టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లో గ్రూప్లలో అప్డేట్ చేస్తా. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఉన్నాయి, జాయిన్ అయిపోండి. అండ్ ఎం పరివాహన్ అని చెప్పేసి ఇది యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏంటంటే బండి నెంబర్, చేసిస్ నెంబర్ కొడితే ఇందులో కంప్లీట్ డీటెయిల్స్ అన్ని వస్తాయి వెహికల్స్. ఫస్ట్ చెక్ చేసుకోండి మీరు ప్రతి ఒక్క వెహికల్. గవర్నమెంట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. డీటెయిల్స్ కానీ కార్లు కావాలన్నా సరే అతన్ని రీచ్ అవ్వండి, అక్కడ ఎంప్లాయీ. ఇదైతే టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్, రెండు వేల పదిహేను Maruti Swift Dzire tour, life tax ఉంది, డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఆర్టీ వచ్చేసి చీరాల ఆర్టీఏ. ప్రైస్ మూడు లక్షలు చెప్పారు. ప్రైస్ అయితే three lakhs, two thousand fifteen model. So meter reading అయితే మనం ఆక్షన్ టైంలో చెక్ చేసుకోవచ్చు, కండిషన్ కూడా ఆక్షన్ టైంలో చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ ఒక two K likes, one K comment. So please comment చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మీరు మంచి సపోర్ట్ చేస్తే నెక్స్ట్ మన టార్గెట్ కడప, చిత్తూరు, వైజాగ్ అండ్ ఇంకా కాకినాడ కూడా ఉంది.
మచిలీపట్నం ఇవి కూడా టార్గెట్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి కూడా వీడియోస్ అయితే చేస్తా. మీరు సపోర్ట్ చేస్తే నెక్స్ట్ మంత్లీ ఒకసారి అయినా సరే గుంటూరు, విజయవాడ, రాజమండ్రి కూడా వీడియోస్ చేస్తా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి, మీరు ఎక్కడెక్కడ నుంచి చూస్తారో, అంటే ఎక్కడెక్కడ ఏ స్టేట్ నుంచి ఏ డిస్ట్రిక్ట్ నుంచి చూస్తారో కూడా కామెంట్ చేయండి. దాన్ని బట్టి మన వీడియో కూడా ఎంత రీచ్ అయిందో తెలుస్తుంది. Next lot number five two thousand seventeen model రెండు వేల పదిహేడు Ford Figo Aspire, life tax ఉంది, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఆర్టీ వచ్చేసి గుంటూరు ఆర్టీ. ఇది సేల్ అయిపోయింది టూ ల్యాక్స్ నైంటీ థౌసండ్, రెండు లక్షల తొంభై వేలకు సేల్ అయిపోయింది. Two thousand seventeen model two lakhs ninety thousand sold. Price ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Seventeen model diesel vehicle, insurance ఉంది, ఒరిజినల్ ఆర్సీ ఉంది, గుంటూరు టూ నైంటీకి పోయింది. ప్రైస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఏ వెహికల్ కొన్నా సరే కొన్న ప్రతి ఒక్క వెహికల్కి two point five percent service charge ఉంటుంది. ఆ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉంటుంది. వెహికల్ ప్రైస్ మీద కాదు, ఓన్లీ అంటే ఇప్పుడు లక్షకి రెండు వేల ఐదు వందలు సర్వీస్ ఛార్జ్ కదా, ఆ రెండు వేల ఐదు వందలకి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ, అంటే రెండు వేల ఐదు వందలకి నాలుగు వందల యాభై రూపాయలు G S T. Next lot number six two thousand twelve model రెండు వేల పన్నెండు Volkswagen Vento one point six Highline, life tax ఉంది, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఆర్టీ వచ్చేసి విశాఖపట్నం ఆర్టీ. నెక్స్ట్ టార్గెట్ మనం వైజాగ్ అనుకున్నాం. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వైజాగ్ వెళ్ళి వీడియోస్ చేస్తా, ఎందుకంటే ఎక్కువ ఆర్టీ వైజాగ్ వే ఉన్నాయి, అక్కడ కూడా చాలా పెద్ద ఆప్షన్ అవుతుంది అంట. ప్రైస్ త్రీ ల్యాక్స్, మూడు లక్షలు, two thousand twelve model Vento three lakhs. Next lot number seven two thousand thirteen model రెండు వేల పదమూడు Hyundai Verna one point six S X variant C R D I top end two thousand thirteen model, life tax ఉంది, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది. దీనికి కూడా ఇన్సూరెన్స్ అయితే ఉంది. చాలా వరకు అన్నిటికీ ఇన్సూరెన్స్ అయితే అప్ టు డేట్ ఉన్నాయి, లేదంటే two thousand twenty four January, February, March అప్పటిదాకా ఉన్నాయి. చాలా వరకు ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు ఇక్కడ. Two thousand thirteen model Verna original R C ఉంది, గుంటూరు ఆర్టీఏ. సో కండిషన్ అనే మీటర్ రీడింగ్ మనం ఆక్షన్ టైంలో చూసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ విజయవాడవి రాజమండ్రి వీడియోస్ అప్లోడ్ చేసిన చూడండి. గూడ్స్ వెహికల్స్ కానీ, లారీలే కానీ, కార్లే కానీ అన్నీ ఉన్నాయి ప్రైజెస్తో పాటు, చెక్ చేయండి ఛానల్లో. Lot number seven price four lakhs fifty thousand, నాలుగు లక్షల యాభై వేలు, ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్పి two thousand thirteen model Verna. ఇంకా వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి, అవన్నీ సపరేట్ సపరేట్ వీడియోస్ వస్తాయి. Next lot number eight two thousand ten model రెండు వేల పది Hyundai Verna one point six S X variant C R D I V G T two thousand ten model రెండు వేల పది, లైఫ్ ట్యాక్స్ ఉంది, డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఆర్టీ వచ్చేసి గుంటూరు. దీనికి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకుంటేనే తంబేపిస్తారు. అంటే అక్కడ సైడ్ అయితే ఏపీలో ఆక్షన్ టైంలో బాగుంటుంది, వాళ్ళు ఆక్షన్ చేస్తుంటే కూడా తంబు తంబేపిస్తాం సార్ మీరు, కాకపోతే ఇన్సూరెన్స్ కట్టుకోవాలని చెప్పేసి వాళ్ళ స్లాంగ్ బాగుంటుంది మీది. Lot number ten sorry eight two thousand ten model Verna diesel vehicle, original R C ఉంది, గుంటూరు R T A, price three lakhs fifty thousand, మూడు లక్షల యాభై వేలు. ఇక్కడైతే శనివారం జరుగుతుంది, గురువారం వచ్చేసి విజయవాడ, శుక్రవారం రాజమండ్రి, శనివారం గుంటూరు. సో మీకు బైక్ ఆక్షన్ అయితే మంత్లీ ఒకసారి జరుగుతుంది. చాలామంది బైక్ ఆక్షన్ గురించి కామెంట్ చేస్తారు, అదైతే మంత్లీ ఒకసారి జరుగుతుంది. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత వాళ్ళు మీకు మెసేజెస్ వస్తూ ఉంటాయి, ఎప్పుడు ఆక్షన్ ఉంది, నెక్స్ట్ ఆక్షన్ ఎక్కడ ఉందని చెప్పేసి మెసేజెస్ వస్తాయి. లేదంటే మన టెలిగ్రామ్లో, వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ అయితే ఒక రోజు ముందే నేను ఏమేమి వెహికల్స్ ఉన్నాయో లిస్ట్ కూడా ఇస్తాను నేను మీకు. Next lot number nine two thousand sixteen model రెండు వేల పదహారు Toyota Etios లివా లైఫ్ ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఫ్రెష్ ఆర్సీ ఉంది. అంటే శ్రీరామ్ ఫైనాన్స్ పేరు మీద ఆర్సీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. అంటే ఆర్టీఏ ఫామ్స్ ఉంటాయి, ఆర్టీఏ ఫామ్స్ నుంచి ఫ్రెష్ ఆర్సీ చేయించుకుంటారు. శ్రీరామ్ ఫైనాన్స్ పేరు మీద ఆర్సీ ఉంది. ఇప్పుడు మనం ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మన పేరు మీదకి ఆర్సీ ట్రాన్స్ఫర్ చేపిస్తారు వీళ్ళు. Two thousand sixteen model, life tax ఉంది, డీజిల్ వెహికల్ అండ్ ఇన్సూరెన్స్ కూడా two thousand twenty three December దాకా ఉంది, అంతే ఈ మంత్ దాకా ఉంది. ఆర్టీ వచ్చేసి గుంటూరు ఆర్టీ. ప్రైస్ రెండు లక్షల యాభై నుంచి మూడు లక్షలు చెప్పారు. Two lakhs fifty thousand to three lakhs. Meter reading one lakh sixty thousand తిరిగింది, లక్ష అరవై వేలు తిరిగింది meter reading. Next lot number ten, two thousand nineteen model, రెండు వేల పంతొమ్మిది Maruti Swift Dzire V D I, life tax ఉంది, ఫ్యూయల్ టైప్ వచ్చి డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఆర్టీ వచ్చేసి గుంటూరు. డిజైర్ కాదు ఇది, జస్ట్ షిఫ్టే, కాకపోతే ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ డిజైర్ అని రాశారు. Two thousand nineteen model Swift V D I, life tax, diesel vehicle, original R C ఉంది. ఆర్టీ వచ్చేసి Guntur. Meter reading and condition కానీ మెన్షన్ చేయలేదు. Price six lakhs fifty thousand చెప్పారు, ఆరు లక్షల యాభై వేలు. అంటే ఆరు నుంచి ఆరు యాభై మధ్యలో ఉండొచ్చు, ఆరు ముప్పై, ఆరు నలభై, ఆరు యాభై, లేదంటే ఇక మీరు మాట్లాడుకుంటే సిక్స్ ల్యాక్స్ కూడా రావచ్చు, అది డిపెండ్స్. ఇక ఆక్షన్ రోజు వెళ్ళండి, ఆక్షన్ రోజు వెళ్తేనే మీకు ప్రైసెస్ అనేవి తక్కువ ఉంటాయి. నార్మల్ డేస్లో అయితే కొంచెం రేట్లు ఎక్కువనే ఉంటాయి. ఆక్షన్ రోజు అయితే ఏంటంటే వాళ్ళు ఇక సేల్స్ టార్గెట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ రోజు ఎంతో కొంత వచ్చిన రేట్కి ఇచ్చేస్తారు కాబట్టి ఆ రోజు అయితే తక్కువ ఉంటాయి ఆక్షన్ రోజు. సో మ్యాక్సిమం ఆక్షన్ రోజు వెళ్ళడానికి ట్రై చేయండి మీరు. Next lot number eleven, two thousand nineteen model, రెండు వేల పంతొమ్మిది Maruti Swift V D I, Maruti Swift V D I two thousand nineteen model, life tax ఉంది, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఆర్టీ వచ్చేసి గుంటూరు ఆర్టీ. ప్రైస్ సిక్స్ ల్యాక్స్ నుంచి సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్పారు, ఆరు లక్షల నుంచి ఆరు లక్షల యాభై వేలు చెప్పారు. వీడియో కింద డిస్క్రిప్షన్లో చూడండి, గూగుల్ మ్యాప్ లింక్ కూడా ఉంటుంది. గుంటూరు నుంచి గుంటూరు అవుట్స్కట్స్లో ఉంటుంది ఇది. అక్కడ నుంచి గుంటూరు నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ ర్యాపిడ్ అయితే వెళ్ళలేదు నేను, మా ఫ్రెండ్ వస్తే ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళినా. సో మామూలుగా మీరు లోకల్స్ కాబట్టి మీకు డైరెక్ట్ లొకేషన్ కొట్టండి, గుంటూరు శ్రీరామ్ ఆటోమాల్ అని చెప్పేసి డైరెక్ట్ లొకేషన్ వస్తుంది. అదేదో అవుటర్ రింగ్ రోడ్ బయట ఉంది, హైవే పక్కన. సో మీకు డైరెక్ట్ లొకేషన్ అయితే వస్తుంది, చూడండి, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా. Price six lakhs fifty thousand, ఆరు నుంచి ఆరు యాభై పేరు ప్రైస్ అనేది. Next lot number twelve, two thousand fourteen model, రెండు వేల పద్నాలుగు Maruti Swift V D I two thousand fourteen model, life tax ఉంది, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ లేదు దీనికి, ఇన్సూరెన్స్ కట్టుకుంటేనే తంబు వేపిస్తారు. Two thousand fourteen model, R T వచ్చేసి Palakollu, Palakollu R T with original R C ఉంది. సో ఇన్సూరెన్స్ అయితే ఖచ్చితంగా కట్టుకోవాలి. ఇంకా ఫైనాన్స్ అంటారా మీ ఇష్టం అది, అంటే శ్రీరామ్ ఫైనాన్స్ తీసుకోవచ్చు, బ్యాంక్ ఫైనాన్స్ తీసుకోవచ్చు, ప్రైవేట్ ఫైనాన్స్ తీసుకోవచ్చు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే బయట కూడా ఫైనాన్స్ చేయించుకోవచ్చు. సో ఎట్లయినా సరే మనకు సెవెన్ డేస్ టైం ఉంటుంది, సెవెన్ డేస్లో పేమెంట్ చేసేలా చూసుకోవాలి. సో మీకైతే వీలైతే తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీ ఇష్టం పర్సనల్ అది. Two thousand fourteen model Swift V D I, life tax, diesel vehicle, original R C, price నాలుగు లక్షలు, ఫోర్ ల్యాక్స్ అంటే three fifty to four lakhs, మూడు యాభై నుంచి నాలుగు లక్షలు. అన్నిటికీ డోర్స్కి తాళాలన్నీ కార్లకే ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకోవచ్చు. కాకపోతే టెస్ట్ డ్రైవ్ ఒకటి ఇవ్వరు. ఇక్కడైతే అడిగితే ఇస్తుండొచ్చు, వేరే వాళ్ళు అయితే వెళ్ళారు.
సో హైదరాబాద్లో అయితే ఇవ్వరు కానీ ఇక్కడ సైడ్ ఇస్తారు. Next lot number four, lot number four two thousand fourteen model, రెండు వేల పద్నాలుగు Maruti Swift Dzire V X I, two thousand fourteen model, petrol vehicle, life tax ఉంది, ఫెల్టప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఆర్టీఏ విజయవాడ ఆర్టీఏ. దీనికి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకుంటేనే తంబేపిస్తారు. అండ్ చలాన్లు ఏమైనా కట్ పెండింగ్ ఉంటే కూడా అవి కూడా కట్టుకోవాలి. ప్రైస్ ఫోర్ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్, నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల యాభై చెప్పారు. Two thousand fourteen model petrol vehicle, original R C ఉంది. అండ్ విజయవాడ ఆర్టీ, ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అండ్ మన ఛానల్లో రెగ్యులర్గా ఇంకా వీడియోస్ వస్తుంటాయి చూడండి. నెక్స్ట్ ఈ వీడియో తర్వాత సెవెన్ సీటర్స్ ఉన్నాయి, ఎర్టిగాలు ఉన్నాయి, ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్లు ఉన్నాయి, టీయూ త్రీ హండ్రెడ్లు ఉన్నాయి. సో అది ఇన్నోవాలో సపరేట్ వీడియో వస్తుంది నెక్స్ట్ వీడియో. దాని తర్వాత లారీలు, దాని తర్వాత గూడ్స్ వెహికల్స్, దాని తర్వాత ట్రాక్టర్లు. సో అవన్నీ సపరేట్ వీడియోస్ వస్తాయి, ఛానల్లో చెక్ చేయండి. ఇదిగో ఇందాక చెప్పిన కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి కదా మీకు, ఇవన్నీ సపరేట్ వీడియోస్ వస్తాయి. సో ఎందుకంటే ఒకే వీడియో అయితే లెంత్ అయిపోతుందని చెప్పేసి కొంచెం కొంచెం చేస్తున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆక్షన్ టైంలో చూడండి ఇట్లా వెహికల్స్ అన్ని ర్యామ్ మీదకి వస్తాయి, మనం అక్కడ కూర్చుంటే మైక్లో ప్రైజెస్ అనౌన్స్ చేస్తారు, లాట్ నెంబర్ వైజ్ వస్తాయి. వచ్చినప్పుడు మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒక బుక్లెట్ మీద ఇద్దరు లేదంటే ముగ్గురు వెళ్ళొచ్చు. సో మీకు తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి వెహికల్ అంతా ఫస్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ ర్యామ్ మీదకి వచ్చినప్పుడు ప్రైజెస్ చెప్తారు. ఇంట్రెస్ట్ ఉంటేనే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ లేకుండా మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయలేదనుకోండి, మీరు జస్ట్ సైలెంట్గా ఉంటే చూసి వెళ్ళిపోతే మన బుక్లెట్ ఇస్తారు కదా, ఆ booklet two two zero three ఉంది కదా, అది మన బుక్లెట్ అట్ట, అది రిటర్న్ ఇచ్చేయాలి. మనకు డీటెయిల్స్ అన్నీ తీసుకెళ్ళిపోవచ్చు ఆ బుక్లెట్. సో మన పైసలు మనకు రిటర్న్ ఇస్తారు. చూస్తారు ఇక్కడ కౌంటర్లో కవర్ పెట్టిచ్చేసారు, దానిలో మన క్యాష్ అయితే ఉంటాయి. సో మనం తీసుకొని చెక్ చేసుకోవచ్చు. సేమ్ మనం ఏవైతే ఇచ్చినామో ఫైవ్ హండ్రెడ్ నోట్స్ కానీ టూ థౌసండ్ నోట్స్ కానీ మళ్ళీ మనకు అవే నోట్స్ రిటర్న్ ఇస్తారు. అంటే వేరే వాళ్ళే కూడా ఇవ్వరు, సేమ్ యాజ్ it is మనే మనకి ఇస్తారు. సో చూస్తారు కదా, మన క్యాష్ అయితే మనకు రిటర్న్ ఇచ్చారు. అది వన్ ఇయర్ నుంచి అవే నోట్స్ వాడుతున్నాను నేను, ఫైవ్ హండ్రెడ్ నోట్స్. చాలామంది అబ్జర్వ్ చేస్తుండొచ్చు వీడియోస్లో. సో ఇంతే ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించిందో. మీకు ఇంకా ఏమైనా సపరేట్ వీడియోస్ కావాలి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, reply sir. Thank you so much for watching, like and subscribe. Next అయితే అన్ని వెహికల్స్ వీడియోస్ వస్తుంటాయి, బైక్స్ అయితే మంత్లీ ఒకసారి జరుగుతుంది. అండ్ మన టెలిగ్రామ్లో ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తాను. Thank you for watching.